ఆంధ్రప్రదేశ్ అన్-ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ కర్నూలు సిటీ general body సమావేశం నిర్వహించారు. నగరంలోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రైవేట్ పాఠశాలల సమస్యలు చర్చించారు. ప్రైవేట్ పాఠశాలలకు అవసరమైన స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్లో రూపొందించిన కార్యాచరణను సమర్థవంతంగా నిర్వహించి సమాజ అభివృద్ధిలో ప్రైవేట్ విద్యా సంస్థల పాత్ర కీలకమైనదని ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్-ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ కర్నూలు సిటీ organising secretary Madhav Krishna తెలిపారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య, రాజశేఖర్, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్-ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ నాయకులు మాధవకృష్ణ మాట్లాడారు.
ఈ స్లైడ్స్ కూడా మీకు ఇక్కడ టెక్స్ట్ బుక్ ఏ పేజ్ పేజ్ ఉందో అక్కడ ఉంటుంది సార్. దాని కలర్ టీంలో కనిపించినట్టు కనిపిస్తుంది అన్నమాట.
ఈరోజు అపుస్మా కర్నూలు ప్రైవేట్ స్కూల్స్ మా యొక్క కర్నూలు సిటీ తరఫున ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సెయింట్ జోసెఫ్ కాలేజీలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మా యొక్క అపుస్మా పెద్దలు, మా యొక్క ఫౌండర్ ప్రెసిడెంట్ గారు పుల్లయ్య సార్ గారు, శ్రీనివాస్ రెడ్డి సార్ గారు, మాంటిసోరీ స్కూల్ విద్యా సంస్థల అధినేత రాజశేఖర్ సార్ గారు, ఇతర ముఖ్యులు హాజరైనారు. ఈరోజు యొక్క మా యొక్క మీటింగులో భాగంగా మా యొక్క ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థలు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు, అదేవిధంగా మా ప్రైవేట్ సంస్థలకు కావాల్సిన ఒక ఎడ్యుకేషన్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సమావేశంలో మా పెద్దలు మాకు మా ప్రైవేట్ స్కూల్స్కి అందరికీ ఒక కార్యాచరణ రూపొందించినారు. వాటిని సమర్థంగా నిర్వహిస్తూ సమాజంలో మా యొక్క స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ యొక్క పాత్ర కూడా ఎంతో అభివృద్ధిగా పోయేటట్లు, సమాజంలో పిల్లల్ని ఒక పెద్ద ఉద్యోగస్తులుగా, ఒక దేశానికి మంచి సేవ అందించేవారిగా రూపొందించి ఇక్కడ మేము ఆ బాధ్యత తీసుకుంటున్నాం. దయచేసి ఇందుకు సహకరించిన మా యొక్క మిగతా మిత్రులకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. నా పేరు బి మాధవకృష్ణ, కర్నూలు అపుస్మా సిటీ ఆర్గనైజ్ సెక్రటరీ.